పిల్లలు, ఈరోజు మనము మీ ముందున్న ఈ అక్షరాలు పేర్లు చెప్తాను. ఆ అక్షరాన్ని గుర్తించి చూపిస్తూ దాని పేరు చెప్పాలి. మీరు చెప్తారా? ఆ, ఓకే. ఫస్ట్ ఆ, జైదీప్, తా అక్షరం. ఆ, చూ ఆ, చూ ఇలా చూ- ఏటి అక్షరం రది? వెరీ గుడ్, అక్కడ వేసేనాను. హేమ, మ్, ఆ, మా అక్షరం. మా అక్షరం. ఆ, రా. Very good. పా అక్షరం తల్లి. ఉమ్, చెప్పు, ఏ దాని పేరు ఏం పేరు? పా. Very good. గీతిక, డా అక్షరం చెప్పు. Very good. Ritika, నా అక్షరం. నా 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 మీరు చూపించకూడదు, ఆ అమ్మాయి పట్టుకోవాలి. నా చెప్పమ్మా, ఏంటి అక్షరం? Very good. ఈ జాహ్నవి, ఈ అక్షరం. ఈ ఆ, దా. ఆ, ఏంటి తల్లి? ఈ అనాలి. ఏమనాలి? ఆ ఆ ఆటలో ఆ. ఫాస్ట్గా రావాలి. Very good. చెప్పు, ఏంటి అక్షరం అది? శాంతి, పా అక్షరం చూపించు తల్లి. ఉమ్, ఏటమ్మది? గట్టి చెప్పాలి. Very good.